ఇంకా ఇంకా ఇంకొంచెం బయట కొన్ని అక్కడ అక్కడ అక్కడ
వైజ్ వాళ్ళు వచ్చిన ఎలక్ట్రాన్ మీడియా వాళ్ళు వైజ్ ఇవ్వాలి కదా, వైజ్ ఇచ్చింది కదా. ఏం కదన్నా, బయటనే కదా, ఇబ్బంది లేదు.
చెప్పండి అమ్మా, కొంచెం ఎగ్జాక్ట్గా ఫస్ట్ నుంచి అసలు ఏం జరిగింది, మీ ప్రాబ్లం ఏంది, ఇక్కడ వరకు ఏం జరిగింది, ఎట్లా వచ్చింది, అవన్నీ చెప్పండి.
ఏం జరిగింది?
ఏం కదన్నా, ఇబ్బంది బయటకు వచ్చింది, ఇబ్బంది లేదు.
చెప్పండి
ఎవరి వల్ల ఇబ్బంది అయింది, దేనికోసం వెళ్ళాలి?
అవన్నీ చెప్పండి. స్టార్ట్.
చెప్పండి మేడం.
నేను మంత్ ప్రియాంక
కొంచెం వాయిస్ గట్టిగా.
మంత్ ప్రియాంక అనే నేను తండ్రి రాజేశము బద్దెనపల్లి పంచాయతీ కార్యదర్శిగా సుమారు రెండు రెండు ఇరవై నెలల నుంచి పనిచేస్తున్నా అక్కడ. నేను అక్కడ ఏంటంటే ఐదు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేరు. లేకపోయేసరికి కొందరు ఒక నలుగురు వ్యక్తులు అన్ని మేము చెప్పినట్టే వినాలి, మేము చేసిన ఏంది మేము చెప్తే అదే చేయాలన్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడు ఏదన్నా ఆయన అసలు ఏది కానే కాదు, నువ్వు నాకు ఎందుకు చెప్పలేవు అంటాడు.
కొంచెం బ్యాక్ తీసుకో.
ఏదైనా గ్రామ సభ కానీ ఏదైనా స్కీమ్స్ వచ్చినప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడు కానీ నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అన్నాడు. స్టార్టింగ్ నేను వచ్చిన కొత్తలో September two thousand twenty four మల్లేష్ బాబు, కోదాది మల్లేష్ బాబు అని.
ఎవరన్నారు?
ఎందుకు అంటే నేను ఏ రకంగా మీరు ఒక ఎంపీటీసీ అని చెప్పాలా, ఒక సర్పంచ్ అని చెప్పాలా, నేను ఏం చెప్పాలి, గ్రూప్ లో మెసేజ్ పెట్టినాం, దండారు కూడా వేయించినాం కదా అని అంటే ఆ మాటలు గ్రామ సభలో అందరి ముందు ఫస్ట్ టైం నేను అప్పుడే నువ్వెంత నీ చరిత్ర ఎంత అని మాట్లాడి కేవలమైన చెప్పకపోవడం చెప్పకపోవడం అంటే ప్రత్యేకంగా చెప్పడానికి నాకు హోదా లేదు కాబట్టి నేను చెప్పలేదు. తర్వాత తెలిసినాక వీళ్ళందరికీ చెప్పాలేమో, ఓకే వీళ్ళు చెప్పాలి కదా అని చెప్పుకుంటూ వస్తున్నా. పోయేదేమో నేను సర్వీస్ చేయడానికే వచ్చినాం కదా జనాలకు. సరే అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదో శ్మశాన వాటిక కట్టిందట, డబ్బులు తీసుకురమ్మని. రెండు వేల ఇరవైలో కంప్లీట్ చేసిన శ్మశాన వాటిక డబ్బులు ఇప్పుడు వచ్చి నన్ను అడిగితే నేను ఏ స్టేటస్ తీసుకొని ఇవ్వాలి, అన్ని ఉన్నాయి కదా ఇవ్వండి అని అంటాడు.
ఎవరు కట్టిరు అది?
గోదావరి మల్లేష్ బాబు అనే వ్యక్తి కట్టినట. మీరు కట్టినట్టు ఏమైనా ప్రూఫ్ తీసుకురండి అంటే మేము ఎట్లా ఇస్తాం, అప్పుడు నాకు ఇచ్చి నేను కట్టినా అని అంటాడు. కట్టినట్టు సరే ఇప్పుడు ఎంత రావాలి అని అంటారు కదా, దానికి సంబంధించిన ఎత్తుకోసి ఉంటాయి, అవి తీసుకొని రండి అన్నప్పుడు కూడా అవి మీ దగ్గర రికార్డు ఉంటుంది, మీరు చూసుకోవాలి అని కట్టిన కట్టినట్టు నాకు అంతకుముందు ఇచ్చారు కానీ నువ్వు ఎందుకు ఇవ్వని అంటాడు. అది వేరు ఇది వేరు. ఇప్పుడు మేము ఒకటి ఇవ్వాలంటే ప్రూఫ్ ఉండాలి, ఇస్తాము కాదనట్లే, కాకపోతే అది తీసుకురండి ఇస్తా అని చెప్పిన. అదైపోయింది. ఇక గుగ్గిల శ్రీకాంత్ గౌడ్, అభి గౌడ్ అనే వాళ్ళేమో మీరు మాకు అనుకూలంగా పనిచేయాలి, రేపు సర్పంచ్లు అయ్యేది మేమే, ఏదున్నా మాకు చెప్పాలి, మేము చేసినట్టే చేయాలి అని చెప్పి ఒక బానిసగా పనిచేయాలని కూడా అన్నారు మొన్న దరిద్రంగా. నేను పోయే రోజు అట్లా అన్నారు కాబట్టి నేను ఆవేదనకు ఎంత ఆవేదన అంటే అప్పటికే సంవత్సరం నుంచి స్ట్రగుల్ అవుతున్నా. కేవలం తొంభై శాతం జనాల కోసమే నేను ఇన్ని రోజుల నుంచి ఉండాల్సి వచ్చింది. పై అధికారులకు చెప్పిన మొత్తం పై దాకా చెప్పుకుంటూనే వస్తున్నా, నాకు ఈ రకంగా ఇబ్బంది అవుతుంది సార్, చూడండి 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 అని. అప్పటి మందం వాళ్ళు సాల్వ్ చేసి అన్ని విలేజ్లలో ఇట్లనే ఉంటారు, నువ్వు వెళ్ళమ్మా చేసుకోమ్మా అని చెప్పారు. కానీ ఇక ఎందుకంటే వాళ్ళ దాని వాళ్ళ దాంట్లో కూడా ఏం లేదు, చెప్తున్నారు మా చేతులు ఏం లేదు, కలెక్టర్నే కలవండి అంటే త్రీ టైమ్స్ కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళిన, గోదావరి మల్లేష్ బాబు అనే వ్యక్తి సార్ శ్మశాన వాటికి డబ్బులు అడుగుతున్నారు, నాకు ఇబ్బంది అవుతుంది సార్, నేను చేయలేకపోతున్నా. Village road side village, reports ఉంటాయి, అక్కడ కారోబార్ లేరు, ఎవరు లేరు. సెక్రటరీ లేడీని అయిపోయినా మార్నింగ్ ఎయిట్ నైన్ కు వెళ్తే ఈవినింగ్ రోజు సిక్స్ అవుతుంది, సెవెన్ ఆ టైం అవుతుంది ఆ ఊరికైనప్పటి నుంచి. ఇంతవరకు కూడా ఎట్లా అంటే అందరు వెళ్ళిపోయినా టైం ప్రకారం ఉన్నా నాకు ఇంకా సర్వీస్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే చేయాల్సి వస్తుంది. ఆ రిపోర్ట్ ఆ రోజే వేయాలి, రేపటికి పెరుగుతుంది కాబట్టి నేను అన్ని ముగించుకున్నాకనే వెళ్లాల్సి వస్తుంది. అయినా కానీ ఈ వ్యక్తులు వచ్చి జీపీ దగ్గర కూర్చొని నువ్వు రాస్తావా, సారీ చెప్పిండు రాయవా, నేను పై అధికారులను అడుగుతా, అది అండర్ ప్రాసెస్ లో ఉంది, నా ఒక్క సిగ్నేచరే కాదు కదా, పై స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పాలి కదా అని అన్నప్పుడు అంత రికార్డు చూసిరు వాళ్ళు కూడా, ఎవిడెన్స్ ఏం లేదు వాళ్ళ దగ్గర, మీరు తెచ్చుకోండి ఇస్తామనే చెప్పారు. అదైపోయింది. ఇంకుడు గుంతలు కట్టినట్టు ఒక కొమ్మిర రాజు అలియాస్ మల్లేష్ బాబు వీళ్ళిద్దరు కలిసి స్టేటస్ చూసుకున్నప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినప్పుడు ఒక రిపోర్ట్ పట్టుకొని వచ్చింది, పద్నాలుగు కట్టిండని. పద్నాలుగు కట్టిండని వచ్చిన ఎంపీడీఓ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకుడు గుంతలు కట్టినట్టు ఉన్నప్పుడు ఎందుకు తీసుకోలే అప్పుడే, ఆ డబ్బులు కూడా ట్వంటీలోనే కట్టిర్రు. గ్రామ పంచాయతీ అకౌంట్ లో ఇరవై ఇంకుడు గుంతల డబ్బులు పడ్డాయి సార్, పంతొమ్మిది అప్పుడున్న సెక్రటరీ ముద్దం రవి అనే వ్యక్తి కట్టిండని చెప్పి ఇచ్చేసిర్రు. ఇప్పుడు అందులో ఏం లేదు, వీళ్ళకి ఏ రకంగా ఇవ్వాలని అది కూడా నేను అడిగిన, అది కూడా అండర్ ప్రాసెస్ లో ఉంది సార్, ఎంక్వైరీ రిపోర్ట్ పెట్టిర్రు, సర్వే చేయమన్నారు. ఎఫ్ఏ ఫీల్డ్ అసిస్టెంట్ అనే వ్యక్తికి ఆయన కట్టిండు, పలానా వాళ్ళు గిన్ని గిన్ని కట్టిండు అని రాసుకొని వచ్చారు. వీళ్ళంతా పంచాయతీ వేరే ఎక్కువ పెట్టుకుంటారు, వేరే వ్యక్తులు వచ్చి అసలు మాకు ఇంకుడు గుంతనే లేదు మేడం, ఆ డబ్బులు గ్రామ పంచాయతీలో పడ్డాయటగా నిజమేనా అని తెలుసుకున్నప్పుడు మాకు డౌట్ వస్తుందా రాదా, పలానా వ్యక్తికి రికవరీ రిపోర్ట్ పెట్టమ్మా ఎక్కువ తీసుకున్నాడు అని చెప్పి చెప్పారు. ముద్దం రవికి రిపోర్ట్ పెడితే ఆయన రివర్స్ నాకే నేను కట్టింది గిన్ని ఇంకా నాకు గిన్నె వచ్చినా నాకు ఇంకా రావాలి అన్నప్పుడు ఇక మేము దిగుతామా దిగమా రంగంలోకి సర్వే చూసుకోవాలని ఇక వాళ్ళు తీసుకొచ్చిన సర్వే ఫేక్ అనిపించింది. సో నేను వెళ్ళిన వెళ్ళినప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా మల్లేష్ బాబు గానీ కొమర రాజు అని కట్టినట్టు చెప్పలే, కేవలం ఒక రెండే కట్టినా అని చెప్పారు. మిగతా ఒక నాలుగు ఐదు ఐదు మెటీరియల్ వేసిరట, బట్ ఫీల్డ్ మీద ఇంకుడు గుంత లేదు. అది ప్రత్యక్షంగా ఒక్కొక్క ఇంటికి తిరిగి తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్ళి ప్రతి ఒక్క సిగ్నేచర్ తీసుకున్నా. అమ్మ మరి మేము మొన్న వేరే చెప్పిరట కదా వీళ్ళు కట్టిరని, ఎట్లా చెప్పిరంటే ఏమో మేడం మాకేం తెలుసు, ఒక వ్యక్తి వచ్చి సంతకం పెట్టించుకుంటే మేము ఆ అయ్యా అని అన్నామని చెప్పారు. ఎందుకంటే నాలుగు సంవత్సరాల విషయం మాకేం తెలుసు అని అన్నారు. నేను ఫీల్డ్ మీదకి వెళ్ళి చూసిన ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే విషయం ఇట్లుంది సార్ అని మళ్ళీ సార్ దగ్గరికి తీసుకెళ్ళాం. అదంటే ప్రాసెస్ లోనే ఉంది. పెద్ద అంతకుముందు ఉన్న వాళ్ళని పిలిపి పిలిపించుడు ఇదంతా అవుతుంది. ఒకనొక సందర్భంలో ఇయ్యండి అనే స్థాయికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఊరికి వచ్చి నేను వేరే పని చేసుకుని అందరు కూర్చుంటారు జీపీ దగ్గర. ఒక ఆయన నాకు అనుకూలంగా పనిచేయంటాడు, ఒక ఆయన బానిసం, ఇక మాకు అనుకూలంగా పనిచేయాలి నువ్వు అంతే అని ఒకతను, నువ్వు చెక్కు రాస్తావా చెక్కు రావాయా అని ఇంకొకతను. ఇందిరా మిల్ల కమిటీలో వాళ్ళు ముగ్గురు ఉన్నారు, కోదాది మల్లేష్ బాబు అండ్ గుగ్గిల అభి అభి గుగ్గిల శ్రీకాంత్ గౌడ్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆల్రెడీ మనము రిపోర్టు తీసుకున్నప్పుడు గ్రామ సభలలో చదివినాం, అర్హుల లిస్టు చదివినాము. అందులో మాకు నూట నలభై నాలుగు వచ్చినాయి ఫస్ట్ లిస్ట్ లో. ఆ నూట నలభై నాలుగులో క్లియర్ గా వీళ్ళని పిలిపించి కూడా సార్ మీటింగ్ చెప్పిండు, ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇందిరమ్మ కమిటీ సభలకు కూడా పిలిపించారు సారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్ ట్వంటీ ఫోర్ శాంక్షన్ అని అవి మీరు సార్ట్అవుట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పారు. చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు, ఒక ఫ్యామిలీలో ఒక ఒకరికి ఐదారుగురు ఉండగానే ఒకటే ఇస్తారు, గవర్నమెంట్ ఇండ్లున్న వాళ్ళు ఇనెలిజిబుల్ అని చెప్పారు. ఐదు ఎకరాల లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని చెప్పారు. అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురు కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తారని చెప్పారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా. ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా వీళ్ళు ఉంటారని చెప్పి క్లియర్ గా చెప్పిన. అడిగిండు ఓకే శ్రీకాంత్ గౌడ్, నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు. మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పిన నేను. లేదు లేదు పెట్ట అంతా మేము సార్ మీటింగ్ చెప్పిండు, ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా పిలిపించారు సారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్ ట్వంటీ ఫోర్ శాంక్షన్ అని అవి మీరు సార్ట్అవుట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పారు. చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు, ఒక ఫ్యామిలీలో ఒక ఒకరికి ఐదారుగురు ఉన్నా కానీ ఒకటే ఇస్తారు. గవర్నమెంట్ ఇండ్లున్న వాళ్ళు ఇనెలిజిబుల్ అని చెప్పారు. ఐదు ఎకరాల లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇనెలిజిబుల్ అని చెప్పారు. అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురు కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తారని చెప్పారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా. ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా వీళ్ళు ఉంటారని చెప్పి క్లియర్ గా చెప్పిన. అడిగిండు ఓకే శ్రీకాంత్ గౌడ్, నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు. మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పిన నేను. లేదు లేదు పెట్ట అంతా మేము చూసుకుంటామన్నా. నేను పెట్టలేనని చెప్పిన. గుగ్గిల అభిగౌడ్ కూడా మాకు బిల్డింగ్ ఉంది, మా అన్నకు పెట్టన్నాడు. క్లియర్ గా మీరు మీటింగ్లు విన్నారు, అన్ని ఉన్నాయి, మీ అన్నకు మీ నాన్నకి బిల్డింగ్ ఉంది కదా, మీరు మళ్ళీ రేషన్ కార్డు కూడా ఒకటే ఉంది కదా, ఎట్లా ఇస్తారు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే ఒకటి జరిగింది గవర్నమెంట్ చెప్పినప్పుడు నేను చేయాల్సిందే కదా, సంజాయిషి కోరాల్సిన అవసరం ఏముంది చెప్పేసిన నేను డైరెక్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్టే అమ్మా అది ఇచ్చేది లేదని సార్ కూడా చెప్పారు. అదే రకంగా వేధింపులకు గురే అంటే ఇప్పుడు ఆ లిస్టు మేమే ప్రిపేర్ చేస్తాం, నువ్వు ఇన్వాల్వ్ కానవసరం లేదు, వెళ్ళిపో నువ్వు జీప్లోకి వెళ్ళాలంటే ఆ రోజు మొత్తం రేపు సాటర్డే రోజు ఫ్రైడే రోజు అనుకుంటా ప్రైమరీ స్కూల్లో పోయి కూర్చున్నాను నేను.
వాళ్ళు ఏమని వాళ్ళు ఏమని వేధింపులు గురి చేసారు మిమ్మల్ని?
ఇతనేమో చెక్కులు రాయమంటాడు, వాళ్ళేమో కమిటీ అంటారు, పైనుంచి మీ రిపోర్ట్ ఇంకా రాలేదేమని పై అధికారులు. ఏమి వెంట వెంటనే సార్ కూడా చెప్తున్నారు, సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు, ఎట్లా సార్ మన లిస్ట్ వాళ్ళ దగ్గరనే ఉంది, వాళ్ళే ఫైనల్ చేస్తామంటున్నారు, మీ సంబంధం లేదని మాట్లాడి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అంటే సరే వాళ్ళనైతే వాళ్ళనే ఇవ్వమని అంటే సాయంత్రం ఈవినింగ్ పోయి ఇచ్చొచ్చారు సార్. అన్ని ఏమో రాసేసి లిస్ట్ నేను చూడని కూడా చూడలే, ఎందుకంటే ఇటు ఇంకుడు గుంతల విషయం ప్రెషర్ అవుతుంది, ఇటు మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఇట్లా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి వన్ వన్ ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతూనే ఉన్నా అవుతూనే ఉన్నా. ఇంట్లో చెప్తే అన్ని ఊళ్ళలో అట్లనే ఉంటుంది చేసుకోవాలి, ఎందుకంటే మా చెల్లె గవర్నమెంట్ జాబే, మా అమ్మ గవర్నమెంట్ జాబే, నేను గవర్నమెంట్ జాబే, ఎందుకు పోగొట్టుకోవడము, సర్వీస్ చేయాలని నేను కూడా అనుకుంటున్నా. కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు, ధర్మానికి న్యాయం లేనప్పుడు నేను ఎందుకు చేయాలని అనుకున్నా కాబట్టి ఇంట్లో ఒప్పుకోరు ఇట్లా ఒప్పుకోరు, ఆ వేదన భరించలేకనే నేను ఆ రోజు మండే రోజు ఎగ్జాక్ట్ నేను జీపీకి వెళ్ళినా, వెళ్ళి మా మా పంప్ ఆపరేటర్ బాలరాజుకు అన్ని తాళాలు అవి అప్పచెప్పిన. ఎందుకు మేడం ఇట్లా ఇస్తున్నారంటే ఏం లేదు నేను ఊరుకోతున్నా అని చెప్పిన. ట్రాన్స్ఫర్ లెటర్ కూడా అక్కడే రాసుకున్నా, ఎందుకంటే నేను వెళ్ళిపోతే ఊరికి ఇబ్బంది ఉండదు, మళ్ళీ సర్వీస్ ఇబ్బంది అవుతుందేమోనని లెటర్ రాసి నేను వచ్చేసిన. ఇక వాళ్ళకి తాళాలు అప్పచెప్పి నేను బండి తీసుకొని సిక్స్లకు వచ్చేసి అక్కడ పెట్టేసి నేను బస్సు ఎక్కేసిన. నాకు ఎదురుగా ఏ బస్సు ఉంటే ఆ బస్సు సికింద్రాబాద్ బస్సే.
లెటర్ ఎక్కడ పెట్టారు?
ఏంటి లెటర్ వాట్సాప్ లో పెట్టినా నేను
లెటర్ రాసి ఎక్కడ పెట్టారు? ఎవరికి?
ఎంపీడీఓ. నేను చేయలేను సార్, నేను మానసిక క్షోభ భరించలేకపోతున్నా. ఎందుకంటే మూడు సార్లు నేను లెటర్ సార్ కూడా ఇచ్చిన కలెక్టర్ సార్. ఫస్ట్ లెటర్ ఏమో సఖీ సెంటర్ ఫార్వర్డ్ చేసారు, రెండో లెటర్ ఏమో చూసి చూసి డిపిఓకి ఫార్వర్డ్, థర్డ్ లెటర్ ఇక లీవ్ కోసమే పోదాం, ఇక భరించలేకపోతున్నాను వెళ్ళినప్పుడు చేయాల్సిందే అమ్మా, చేయక తప్పదు, మేము చేయట్లేదా అని అన్నారు.
ఎంపీడీఓ అడిగితే డిపిఓతో మాట్లాడి చర్చించుకోవాలని చెప్పి అని చెప్పారట.
అట్లా సార్ నా చేతిలో లీవ్ శాంక్షన్ లేదు, ట్రాన్స్ఫర్ శాంక్షన్ కూడా నా అథారిటీ కాదమ్మా, కలెక్టర్ చెప్పండి అని చెప్పిర్రు. ఇట్లా ప్రతి ఇక్కడ వాళ్ళు అటు అక్కడ వాళ్ళు ఎన్ని చేసినా అప్పటి మందం వేరే న్యాయం చేయాలి కాబట్టి భరించుకుంటే ఈ పది మంది కోసం నేను మిగతా వాళ్ళకి నైన్టీ నైన్టీ పీపుల్ నేను ఎందుకు అన్యాయం చేయాలని చెప్పి నా సర్వీస్ చేసుకుంటూనే వస్తున్నా. ఇక వాళ్ళు వచ్చి కూర్చుంటే మిగతా జనం కూడా ఇలా అమ్మాయిలు ఉన్నట్టు లేదా పంచాయతీ ఉందని వెళ్ళిపోతారు. వీళ్ళకి తెలుసు కానీ ఎవరు ముందుకు రావట్లేదు. వాళ్ళతో ముట్టుకుంటే పెట్టా ఏమన్నా అంటే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడు మల్లేష్ బాబు. అలా నేను కూడా పెట్టుకుంటా పోవచ్చు, అందరు కేసులు పెట్టుకుంటేనే పోతే న్యాయం ఏడు ఉంటది అని చెప్పేసి మార్చుదామన్నట్టు అనుకున్నా. కానీ వాళ్ళు ఇంత మానసిక క్షోభకు గురి చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఇంత నేను వెళ్ళిపోయాను, ఎందుకు ఎప్పుడైనా చావడం కూడా ఒక నేరమే, నేరం కాబట్టి నేను డైరెక్ట్ ఏ బస్ ఉంటే ఆ బస్కి వెళ్ళిపోయినా.
లాస్ట్ మీరు.
లాస్ట్ దైవ దర్శనం చేసుకొని నా డెసిషన్ తీసుకోవాలి, ఈ స్టేట్ లోనే ఉండదు, నేను ఏపీలో పోయి ఎక్కడన్నా బతికి తర్వాత వీళ్ళకి నచ్చ చెప్దామని వెళ్ళిపోయినా. తర్వాత వీళ్ళు ట్రాక్ చేసుకున్నారు, నన్ను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిన. ఇక నేను లెటర్ బస్ ఎక్కి డిపిఓకి ఒకటి, ఎంపీడీఓకి అదే లెటర్ అందరికి ఫార్వర్డ్ చేసేసి వెళ్ళిపోయినా. జరిగింది ఇది.